మహిళల మేకప్ కిట్లో అత్యంత ముఖ్యమైన కిట్లు ఏవి అని అడిగితే ఐలైనర్, కాటుక అని ఖచ్చితంగా చెప్పచ్చు. మేకప్ వేసుకుని వాళ్ళు కూడా వీటిని ఉపయోగిస్తారు. కానీ మీకు తెలుసా, ఐలైనర్, కాటుక రోజు ఉపయోగించడం ప్రమాదకరమని? కాటుక, ఐలైనర్ నేరుగా కళ్ళతో సంబంధం కలిగి ఉంటాయి. వాటిని సరిగ్గా శుభ్రం చేయకపోయినా లేదా గడువు ముగిసిన ఉత్పత్తుల్ని ఉపయోగిస్తే కళ్ళల్లో బ్యాక్టీరియా, ఫంగల్ ఇన్ఫెక్షన్లు వస్తాయి. దీనివల్ల కళ్ళు ఎర్రబడటం, దురద, నీరు కారటం వంటి సమస్యలు పెరుగుతాయి. అంతేకాకుండా కాటుక, ఐలైనర్లో ఉండే రసాయనాలు కొన్నిసార్లు కళ్ళకు చాలా హానికరంగా ఉంటాయి. రోజు వాడటం వలన కళ్ళల్లో అలర్జీలు, మంట, వాపు వంటి సమస్యలు వస్తాయి. మీరు దీన్ని రోజు ఉపయోగిస్తే అది నెమ్మదిగా కంటి ఉపరితలం, కనురెప్పల వెంట్రుకల్లో పేరుకుపోతుంది. దీని కారణంగా మీరు కార్నియా దెబ్బతినే అవకాశం ఉంటుంది. కంటికి ఎక్కువ కాలం పాటు సౌందర్య సాధనాలను ఉపయోగించటం వలన దృష్టిపై ప్రభావం చూపుతుందని తెలిపింది. ముఖ్యంగా కాటుక లేదా ఐలైనర్ను సరిగ్గా శుభ్రం చేయకపోతే రాత్రిపూట కళ్ళల్లో ఉండిపోతాయని, ఇవి మంచిది కాదని తెలిపింది.